నమస్తే అండి, నేను doctor Surishetti Bharat Kumar, neurologist at Yashoda Hospital, Malakpet. So ఈ రోజు మనకు పేషెంట్ గురించి చెప్తున్నాను. పేషెంట్ లావణ్య అని ఒక ఫార్టీ సిక్స్ ఇయర్స్. తనకి ఏం జరిగిందంటే సడన్ గా తలనొప్పి, వాంతులు రావడము, చూపులు మబ్బు, ఆ, కళ్ళంతా మబ్బుల్లో రావడం ఇట్లాంటివన్నీ జరిగింది అన్నట్టు తనకి. సో బయట హాస్పిటల్లో తనకి చూసి బ్రెయిన్ లో ఆ, రక్తనాళం బ్లీడింగ్ అని డయాగ్నోస్ చేసి మా దగ్గరకు పంపించారు. ఈ పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఎంఆర్ యాంజియోగ్రామ్ తర్వాత సిటీ యాంజియోగ్రామ్ చేయడం వల్ల తనకి బ్రెయిన్ లో రక్తనాళం అనేది వాపు వచ్చి రక్తనాళం రప్చర్ అవ్వడం జరిగింది. రక్తనాళం రప్చర్ అయ్యి బ్లడ్ అంతా మొత్తం బ్రెయిన్ అంతా డిఫ్యూజ్ గా స్ప్రెడ్ అయిపోయింది. దీన్ని అన్యూరిజం అంటారు. దీంట్లో బ్రెయిన్ లో ఏ వన్ ఆర్టరీ అనే ఆర్టరీ అది రప్చర్ అయ్యి సబరక్నాయిడ్ హెమరేజ్ అని డయాగ్నోస్ చేసాం మనకి. ఈ పేషెంట్ కి ఓపెన్ ప్రొసీజర్ కాకుండా క్లోజ్ గా ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా చికిత్స చేసి బ్రెయిన్ ని కట్ ఓపెన్ చేయకుండా రక్తనాళం లోపల నుంచి లోపలికి వెళ్ళి ఆ అన్యూరిజం అనేది క్లోజ్ చేయడం జరిగింది. చేశాక పేషెంట్ ని ఒక త్రీ డేస్ లోనే డిశ్చార్జ్ చేసాం. చేసినప్పటి నుంచి పేషెంట్ అంతా ఇప్పటికీ కంప్లీట్ గా యాక్టివ్ గా ఉంది. సో ఇది తనకి జన్యుపరమైన కారణాల వల్లనే ఒక రక్తనాళం అనేది ఉబ్బిపోయి అన్యూరిజం లాగా ఫామ్ అయింది. దీన్ని ఓపెన్ ప్రొసీజర్ కాకుండా క్లోజ్డ్ ప్రొసీజర్ ని మనము పేషెంట్ ని ట్రీట్ చేసాము. చేసినప్పటి నుంచి పేషెంట్ చాలా యాక్టివ్ గా నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతుంది.
రక్తనాళం ఎక్కడైతే వాపు ఉందో దానికి క్లిప్ వేయటం, దీన్ని క్లిప్పింగ్ అంటాం. రెండోది ఏంటంటే తల కట్ చేయకుండా కాలు నుంచి ఆ, కాలుకి సప్లై చేసే రక్తనాళాల గుండా మెదడుకు రీచ్ అయ్యి ఆ ఆ అన్యూరిజంని క్లోజ్ చేయడం. సో పేషెంట్ని సో పేషెంట్ని ఆప్షన్ పేషెంట్కి రెండు ఆప్షన్స్ ఇచ్చాం. సో పేషెంట్ ఏంటంటే తల కట్ చేయకుండా మినిమల్లీ ఇన్వేజివ్ ప్రొసీజర్ కావాలి ఆ, అని అడిగింది. సో మనం ఎమ్మటనే పేషెంట్ని కాలు రక్తనాళాల నుంచి వెళ్ళి ఆ అన్యూరిజంని ఆ అన్యూరిజంని ఆ అన్యూరిజం కంప్లీట్గా క్లోజ్ చేసాం. ఎలా క్లోజ్ చేసాం అంటే స్టంట్ అసిస్టెడ్ కాయిలింగ్ అనే ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఈ చిన్న చిన్న రక్త పైప్స్ ఉంటాయి. ఈ చిన్న చిన్న పైప్స్ కాలు రక్తనాళాల నుంచి పైకి తీసుకెళ్ళిపోయి ఆ రక్తనాళం ఎక్కడైతే ఉబ్బిందో అక్కడ మనం స్టంట్ పెట్టి ఆ స్టంట్ నుంచి లోపలికి వెళ్ళి ఆ అన్యూరిజం లోపల కాయిల్ పెట్టి దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసాం. సో పోస్ట్ ప్రొసీజర్ పేషెంట్ని ఒక వన్ వీక్ వరకు మనం హాస్పిటల్ అబ్జర్వ్ చేసాం. సో ఆమెకైతే ఆ తర్వాత ట్రీట్ చేశాక ఏం కాంప్లికేషన్స్ లేవు. ఆ తర్వాత ఒక one month two month follow up కూడా ఉంది. సో పేషెంట్ అయితే ఇప్పుడు ఫాలో అప్ వచ్చినప్పుడు కూడా ఆమెకి ఏం కంప్లైంట్స్ లేవు. సో కంప్లీట్గా క్యూర్ చేసాం అనమాట. సో పేషెంట్ అంటే ఆ, మనకేంటంటే ఫ్యూచర్లో ఇలాంటి ఏదైనా అన్యూరిజమ్స్ కానీ లేకపోతే ఇలా స్ట్రోక్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏంటంటే ఈ మినిమల్లీ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ ఇప్పుడు చాలా తరచుగా ఎక్కువగా చేస్తున్నాం. సో పేషెంట్ని సక్సెస్ఫుల్గా మనం ఈ మినిమల్లీ ఇన్వేజివ్ ఎండోవాస్కులర్ ట్రీట్మెంట్ ద్వారా ఆ, చేయడం జరిగింది.